So number కూడా గుర్తుండదు. సో ఈరోజు నేను నిన్న ఈ ప్లేస్లో వండుకున్నా. ఇది యాక్చువల్లీ ఇక్కడ ఉన్న చిన్న ఊరు ఉంది, ఆ ఊరికి సంబంధించిన చిన్న గ్రామంలో ఉంటాయి కదా ఒకటి, ఒక ఏమంటారు కదా దాంట్లోని గ్రామంకి ఒక సర్పంచ్ ఒక ఆఫీస్ లాంటిది, అట్లాంటిది ఇది. సో దీన్ని సాటర్డే సాటర్డే చర్చి లాగా కూడా యూజ్ చేస్తారంట. ఆ చర్చి అన్నారు అంట, కానీ ఒక లెక్క చెప్పాలంటే వీళ్ళు చర్చే, కాకపోతే వీళ్ళు జీసస్ని నమ్మరు, డైరెక్ట్ తండ్రిని నమ్ముతారు. అంటే ఇది అందరికి అర్థం కాదు, కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. క్రిస్టియన్స్ మాత్రమే అర్థమవుతుంది అది. వీళ్ళు జీసస్ని నమ్మరు కానీ తండ్రిని నమ్ముతారు. వీళ్ళు క్రిస్టియన్సే కానీ జీసస్ నమ్మరు అంతే. సో ఇక్కడ నుంచి ఇక్కడ ముందరికి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు 12 అవుతుంది. పొద్దంతా ఫుల్ వర్షం పడ్డది. ఇక్కడ కట్టెల పొయ్యి పెట్టుకొని అన్నం వండుకున్నా, తిన్నా, కొంచెం పెట్టుకొని స్టార్ట్ అయ్యి ముందరికి వెళ్ళిపోతున్నా. సో వెదర్ అయితే మొగులు అయితే ఇట్లనే వస్తుంది, ఇగో ఇట్లనే వస్తుంది. చిన్నగా ఇట్లా చినుకులు పడుతున్నాయి పోతున్నాయి. మళ్ళీ స్టార్ట్ అయినాక చినుకులు పడతాయి అని భయం వేస్తుంది. సో మొత్తం ప్యాక్ చేసిన తురుకుమెట్టు అయితే రెడీ అయిపోయింది. కానీ మొగులు అయితే మళ్ళీ అయితేనే ఉంది, వస్తూనే ఉంది. అగో మొత్తం ఇట్లా ఇట్లా ముందుకు వస్తూ ఉంది, ఇట్లా ఇట్లా. నేను మొగుల మీదకి వచ్చేసిన. నేను ఆడ చూసినుండే కదా, ఇక మొత్తం మొగులే. స్టార్టింగ్లో కింద ఉన్నప్పుడు చూసినుండే. ఇంకోటి చెప్పాలా మీకు ఆడ కింద ఉన్నప్పుడు చెప్పినా కదా ట్రాన్స్పోర్టేషన్ది, కేబుల్ ట్రాన్స్పోర్టేషన్ది. ఇగో ఈడికించి ఈడ ఉంది స్టేషన్, ఇది ఈడ ఎండ్ అవుతుంది. సో నేను ఎక్కుతానేమో అనుకున్నా కానీ మొగుల మీదకి వస్తున్నాను నాకు తెలియదు. ఈ మరి టూ మచ్ ఉంది ఇది మొత్తం, ఇట్లానే ఉంది మొత్తం ఎక్కించుకోడు.
ఎక్కువ ఎక్కువ దూరం ఎక్కినకి వస్తలే, వెయిట్ ఎక్కువ ఉంది, టూ మచ్ అయిపోయింది ఇది. ఇదేందో నిన్న మొన్న మొత్తం వెయిట్ తక్కువ ఉండే, సడన్గా వెయిట్ ఎక్కువ అయిపోయింది. నిజంగా ఏం చేయాలో కూడా సమజ్ అవుతలేదు, చాలా టూ మచ్ అసలు ఏముందో కూడా తెలుస్తలేదు. ఇంకా మన బియ్యం కొనుక్కొని పెట్టుకున్న గంతే, బియ్యం ఉప్పు కారం గంతే పెట్టుకున్నా, దానికే వెయిట్ అయిపోయి ఎక్కువ అయిపోయింది. సైకిల్ లేస్తుంది ఇట్లా వెనకది. ఇది పరిస్థితి. మెల్లమెల్ల మొగులు అయితే మీద మీదకి వస్తుంది అది. ఎట్లా ఉంది చూసిర్రా, అదే ఎక్కించుకుంటూ వచ్చా. ఈ కొండ ఉంది కదా, ఇంకా మొగులు మూసుకుపోయింది కానీ దానిపైన కూడా ఉంది, ఆడికి ఎక్కియాలి. మీకు అది కనిపిస్తుంది కదా ఎట్లుందో, అట్లాంటి కొండపైనే ఉన్నా నేను కూడా ఇప్పుడు. చూడురి కింద, దానికంటే ఇంకా కింద ఉంది. ఇంకోటి చెప్పాలా మీకు, ఇక్కడ వాటర్ ఫాల్ ఉంది, సన్న గీత కనబడుతుందిగా వాటర్ ఫాల్, కానీ ఎవరు పోలేరు ఆడదాకా. ఇంకా ఇలాంటివి ఎక్కియాలి. అయితే లేదు, సరే అయితే లేదు, మస్తు ఘోరంగా ఉంది అసలు. చక్కగా ఇట్లుంది కొండ. 4 వీలర్ 2 వీలర్ పెట్రోల్ బండ్లు అయితే నడుస్తాయి, సైకిల్ ఎక్కియడం చాలా కష్టం. ఇక జస్ట్ ఇట్లా ఉన్నది ఇది, కరెక్ట్ పెడితే కనిపిస్తుందా? మళ్ళీ ఇది కాకుండా దానిపైన ఇంకోటి ఇట్లా కనబడుతుందా, ఆడుకోవాలి. మొత్తం మొగుళ్ళకెళ్ళే పోతున్నా నేను ఇలా. మొగులు అంటే నేను ఏందో అనుకుంటుండే, అలా ఐస్ ఉంటుందేమో అది ఏంటిదేమో అనుకుంటుండే. ఇది ఏందో ఏమో అసలు, ఇది చల్లగా ఉంది ఇదంతా, ఒక ఫ్రిడ్జ్ లాగా గాలి వచ్చినట్టు వస్తుంది. మొగులు అంటే మనం మీదికెళ్ళి పోతుంటే ఏమో అనుకుంటాం, వర్షం పడుతుంది అని అనుకుంటాం, దీని వెంబడే వర్షం వస్తుంది. కానీ ఎట్లా వస్తుందో ఏం అర్థమవుతుంది. నేను ఏడికెడికెళ్ళికెళ్ళి వచ్చిన చూడు నేను.
ఇంత కింద లోయ నుంచి నేను పైకి వచ్చినట్టునే నేను ఇది ఉంది కదా ఆ పైన చిన్న ఇల్లులాగా, ఇది ఆడ కింద ఒకటి ఆడుండే అన్నేనా అన్నే ఆడికెళ్ళి వచ్చిన. ఇదంతా ఎక్కించుకుంటూ ఎక్కించుకుంటూ వచ్చిన. చూస్తారు కదా చెట్టు వెనకాల దారి ఉంది. ఆ కొండ ఉంది కదా, కొండ పైన ఇల్లు ఇందాక చూపించిన, ఆడ కింద దాని వెనకాల నైట్ ఆడ స్టే చేసిన అని చెప్పిన కదా, ఆడికెంచి అగో అదంతా ఎక్కుకుంటా ఎక్కుకుంటా ఈడి దాకా వచ్చిన. అమ్మా ఇక ఇది ఉందిగా ఇట్లా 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 అవన్నీ ఎక్కుకుంటా ఇంత పెద్ద కొండ చూడు, మొగుల మీదకి వచ్చిన నేను. ఆల్మోస్ట్ ఇప్పుడు నేను మొగుల మీదనే ఉన్నా. మేఘాలు ఉన్నాయి కనిపిస్తున్నాయిగా మేఘాలు మొత్తం. ఆడ పైన ఎట్లుందో నేను అదే మేఘాలలోనే ఉన్నా. ఇప్పుడు నేను కిందికి వెళ్ళి చూసినప్పుడు ఇదంతా మేఘాలలో కనబడ్డది కదా, అదే ఇదంతా. మేఘాలు ఉంటే ఇట్లుంటుంది చూడరు, మొత్తం నీడలాగా ఉంటుంది మొత్తం. ఏం అవతల దింగనవాడదు ఇవతల దింగనవాడదు. ఫైనలీ నేనైతే కొండ ఎక్కేసిన. మీరు కింద నుంచి చూసిన కొండ ఉంది కదా, ఆ కింద కొండ ఎక్కేసిన. తిన్నది మొత్తం అరిగిపోయింది దెబ్బకి. మళ్ళా కళ్ళు తిరుగుతూ ఉన్నాయి అన్నమాట. అంత ఘోరంగా ఉంది ఇది, ఎక్కడం అంత ఈజీ కాదు, మజాక్ అయితే కాదు చెప్తున్నా. ఎందుకంటే అసలు ఆ మొగుల మీదకి రావడం అనేది చాలా గొప్ప విషయం అసలుకి. మామూలుగా మనం సైకిల్ తొక్కడం, మీరు కారు, పెట్రోల్ బండ్లు, డీజిల్ బండ్లు పోతాయి. ఇక చూడు అవే ఎంత కష్టంగా పోతాయి. మొగుల మీదకి వచ్చినట్టే నేను. ఇక నా వెనకాల చూస్తారు ఇదంతా, ఇదంతా మొగులు, ఇదంతా దాని మీకు ఎట్లా కమ్ముకుంటుంది చూడు మొత్తం. సో ఇంతసేపు చెడాన్ చెడాన్ చెడాన్లు ఉండే కదా, ఇంకా డలాన్లు వచ్చేసినాయి. అమ్మో ఆ కొండ, అంత పెద్ద కొండ నేను ఎక్కించిందంటే నాకు ఇక్కడ తెలిసి వాళ్ళు ఇదంతా అట్లా లోపలికి వెళ్ళి అట్లా పోవాలి. నేనే నమ్మలేకపోతున్నా అంత పెద్ద కొండ ఎక్కి ఎట్లా ఎక్కించినాయేమో. చాలా పెద్దగా ఉంది అసలు చెప్పాలంటే. ఎంట్రన్స్ స్టార్టింగ్లో చూపెట్టినా కదా మీకు ఆ కొండ, అది మేఘాలు ఇట్లా పోతున్నాయి అబ్బా అని చూపెట్టినా కదా ఆ కొండ. అంత అంటే అలాంటిదే అది కాదు కానీ అలాంటి కొండ అదే ఎక్కించుకొని వచ్చిన.
మళ్ళీ ఇంకో కొండ ఉండొద్దని అనుకుంటున్నాం ముందల. సో ఇక స్టార్ట్ అవుతున్నా, స్టార్ట్ అయ్యి ముందలకైతే వెళ్ళిపోతా. మొత్తం డలాన్లే కాబట్టి డలాన్లో రికార్డింగ్ చేసుకుంటూ వస్తాయి ఇక. कहाँ से?
Andhra Pradesh, Uttarakhand.
कौन सा गांव है?
वो दुग्गिराला मंडलम, दुग्गिराला विलेज, अय्यप्पा टेंपल से निकला मैं।
हाँ। कौन सा स्टेट कौन सा है?
आंध्र प्रदेश।
हाँ, ఆంధ్రప్రదేశ్ లేడా?
Andhra Pradesh, Guntur district, Duggirala మండలం, Duggirala village, Duggirala Ayyappa temple में निकला है वो मई 30 में।
हाँ। हाँ।
सुबह 6 बजे को निकला है।
సైకిల్ మీదనే వచ్చినావు?
సైకిల్ మే, हाँ, సైకిల్ మీదే వచ్చినాను.
ఆ,
ఛత్తీస్గఢ్,
ఆ,
ఏలూరు, రాజమండ్రి, గోకవరం, రంపచోడవరం, మారేడుమిల్లి, చింతూరు, కుంట, జగదల్పూర్, కొండాగాం, దొంతరి, బిలాయ్నగర్,
ఆ, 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 ఆ. అయితే ఇప్పుడు అవన్నీ ఇప్పుడు ఏడికి పోదామని వచ్చినావు?
దుర్గ్, రాయ్పూర్.
సో ఈయన మన ఆంధ్రానైనా, మన ఆంధ్రప్రదేశ్ నుంచి గుంటూరు డిస్టిక్ ఆయన అక్కడి నుంచి ఇట్లా వస్తుండు. ఇట్లా వస్తుంటే స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప అంటుండు. అరే స్వామి శరణం అంటే మనోళ్ళేరా నాయన అనుకున్నా. అయితే అరే ఆగుదామని రప్పని ఎంత స్పీడ్లో ఉన్న సైకిల్ మొత్తం ఆపేసిన. ఆపేసి నేను చూసిన, నేను చూడంగానే ఇక మంచిగా అనిపించింది. ఇక అడిగిన ఎక్కడ అంటే ఆంధ్రప్రదేశ్ గుంటూరు అన్నాడు. అరే అమ్మ మనలో మనం చేయకపోతే ఇంకెవరు చేసుకుంటారు అని ఆగేసిన. ఇగో ఈయన సైకిల్ చూడుర్రి. నువ్వు ఇన్నోడు ఇట్లా ఉండు. ఇది ఆయన సైకిల్ చూడు. చూడు అన్నీ ఎట్లా పెట్టుకున్నాడు. మా చెప్పులు ఎక్కువ వేసుకోవు కదా. ఇక ఇది పండుకొనికే తిన్నికే సామాన్లు అన్నీ ఈజీ ట్రిక్ నాలేక ఘోరంగా పెట్టుకోలేదు. మంచిగా సింగిల్ గేర్ సైకిల్ చాలా కష్టమే కానీ without gear, single gear.
Gear without gear, Gear నయ్యి.
లేదు లేదు గేర్లు ఉందని చెప్తలే కానీ సింగిల్ గేర్ అంటున్నా, సింగిల్ గేర్ అంటారు దీన్ని. ఈ సింగిల్ గేర్ ఇట్లనే దొక్కుతుండు. ఒట్టి కాళ్ళు షూగి ఏం లేదు. ఆయన చెప్పులు చూడుర్రి, ఆయన చెప్పులు ఏడున్నాయి, అవి కూడా వేసుకోవటలేడు. ఆ విధంగా ఎన్ని రోజులు ఆయన తొక్కబట్టి నువ్వు?
59 రోజులు వాళ్ళకి.
59 రోజులు. అరే నయమని చెప్పాలి, అంటే డైరెక్ట్గా వచ్చినావు నువ్వు చక్కగా ఒకటే తోరి. అంటే ఏడేడు ఏ స్టేట్లు తిరిగినావు మొత్తం?
ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఎంపీ, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ పూరా,
మా ఉత్తరాఖండ్ మొత్తం తిరిగినావు ఇక.
హరిద్వార్, ఓ బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, ఓ యమునోత్రి, గోముఖిక బ్రిడ్జి పడిపోయింది, పోలీసులు వెళ్ళనీట్లా, లేకపోతే వెళ్ళేవాడిని గోముఖికి.
అవునవును, ఓకే.
గోముఖి వెళ్లకుండా గంగోత్రిలో గంగా పానీ తీసుకొని వస్తున్నాను.
ఓకే ఓకే.
యమునోత్రి పానీ నీళ్ళు
నేపాల్ ఏ బార్డర్ నుంచి వచ్చినావు?
రుపిడియా బార్డర్, నేపాల్ గంజ్,
రూపిడియా బార్డర్. ఏ స్టేట్ నుంచి వస్తుంది అది రూపిడియా?
రుపిడియా ఉత్తరప్రదేశ్.
అచ్చా అచ్చా, ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చినావు. ఓకే. ఇంట్లో వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
నేను వచ్చి ఇది మూడో రోజు. రుపిడియా బార్డర్కి వచ్చి 4 రోజులు అయింది. 4 రోజుల నుంచి 3 రోజులు అటు తొక్కాను సైకిలు. తొక్కి నిన్న బయలుదేరాను. మళ్ళీ నిన్న సాయంత్రం మొన్న రుపిడియా బార్డర్ నుంచి
రావడం ఎటు నుంచి వచ్చినావు? లేలే ఇట్లా నేపాల్కి రావడం.
నేపాల్కి రావటం, అటు ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ నుంచి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు రామచంద్రరావు, ఎస్ సుంకర రామచంద్రరావు.
హ్మ్.
నా ఫోన్ నెంబర్ 8341537459.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొక నెంబరు 7396537459.
హ్మ్.
నేను 15 సంవత్సరాల క్రితం నాకు ఒక సమస్య వచ్చింది.
హ్మ్.
ఆ సమస్య 4-5 సంవత్సరాల క్రితం దాకా ఎవరూ సెట్ చేయలేకపోయారు. పెద్ద మనుషులే కానీ చిన్న మనుషులే కానీ మానవతా దృక్పథం కలిగిన వాళ్ళు ఎవరు సెట్ చేయలేకపోయారు.
హ్మ్.
అప్పుడు నేను భగవంతుడిని కోరుకున్నాను, శంకర భగవాన్ని. నేను సైకిల్ వేసుకొని బద్రీనాథ్ కేదార్నాథ్ వస్తాను, ముందు కేదార్నాథ్ వస్తానని మొక్కున్నాను.
హ్మ్. శివుని క్షేత్రాలు అన్నీ తిరుగుతాను మొక్కుకున్నావు. హ్మ్.
మొక్కుకున్నాను.
హ్మ్.
ఇక్కడ దాకా వచ్చి బద్రీనాథ్ వెళ్ళకపోతే బాగోదని బద్రీనాథ్ కూడా వెళ్ళాను.
లాస్ట్‌కి శివుని లా హ్మ్.
బద్రీనాథ్ నుంచి వెనక్కి తిరిగాను.
హ్మ్.
బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, గోముఖి ఫ్లైఓవర్ పడిపోయిందని వెళ్ళనీయలేదు.
హ్మ్.
గంగోత్రి నుంచి వెనక్కి తిరిగి యమునోత్రి వచ్చాను.
హ్మ్.
యమునోత్రి నుంచి డెహ్రాడూన్ వచ్చాను. నా దేవాలయానికి వెళ్తున్నాను.
జార్ఖండ్ వైద్యనాథ్ దేవాలయం. హ్మ్.
అక్కడి నుంచి ఒరిస్సా వెళ్తాను. ఒరిస్సాలో పూరి జగన్నాథ్ దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని పూర్తిగా నా మనసుకి బాగా సంతోషంగా ఉంది ఇప్పుడు వరకు.
ఇంటికి.
ఇక కూడా ఆ భగవంతుడు నన్ను దీవించి పంపుతాడు. ఆ రెండు దేవాలయాలు, మందిరాలు చూసుకొని తిరిగి ఇంటికి వెళ్తాను. మాది అసలు విజయవాడ మొగలరాజపురం. నేను ఉండేది దుగ్గిరాల గుంట. ఎదురయ్యాడు ఒక మలుపులో ఈ ఘాటీలో సైకిల్ మీద సడన్గా ఆగిపోయాడు. అయ్యప్ప స్వామిని నేను తలుసుకుంటా, స్వామి ఏ శరణమయ్యప్ప, కన్నిమూల గణపతి భగవానే శరణమయ్యప్ప, శరవణ సోదరనే శరణమయ్యప్ప అనుకుంటా వస్తున్నాను. సడన్గా ఆగిపోయి నా గురించి చాలా ప్రేమగా వెనక్కి తిరిగాడు. తిరిగి నన్ను ఈ సలహాలన్నీ తీసుకున్నాడు. ఈ రోడ్లో ప్రయాణం చేయొచ్చు కానీ చాలా కష్టతరంగా ఉంది.
హ్మ్.
అయినా కానీ భగవంతుడి యందు విశ్వాసం కలిగిన వాళ్ళకి ఏ కష్టము ఉండదు.
<laughs>
భగవంతుడిని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు.
అంతే వాస్తవం.
కాబట్టి నేను బాగా ఆ సర్వేశ్వరుడిని నమ్మాను.
ఆమేన్.
ఎవ్వనిచే జనియించు జగమెవ్వని లోపల ఎందుడెందుడన్ సర్వము తానైన వాడెవ్వడు వాని ఆత్మబహు శరణంబు వేడెదన్ నీ పాదార్చుకుల వేడ నేయము సుమతి అని పద్యం కూడా నేను తెలుసుకున్నాను.
హ్మ్.
ఈ వీడియో తీసిన వ్యక్తికి నేను రుణపడి ఉన్నాను. Thank you.
Thank you. Thank you so much. ఇప్పుడు మరి మీకు తినడానికి డబ్బులు గిబ్బులు ఎట్లా సపోర్ట్ అయితున్నాయి?
నేను డబ్బులు ఒక్క రూపాయి అంటే 73 రూపాయలు నా జేబులో ఉంటే వచ్చేసానండి.
మరెట్లా మీకు తినడానికి?
ఎక్కడైనా సరే నాకు ఆకలి అయింది అనగానే అందరూ పిలిచి అన్నం పెట్టేశారు. ప్రతి హోటల్ వాళ్ళు, ప్రతి ఇంటి వాళ్ళు, ప్రతి రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
ఒక రాత్రి వెళ్ళి పడుకున్నాను ఒక చోట.
హ్మ్. హ్మ్.
ఒక అతను నా దగ్గరకు వచ్చి, నువ్వు ఇక్కడికి వచ్చి పడుకున్నావు, అన్నం తిన్నావా తినలేదా అని అడిగాడండి.
అవునవును. అడుగుతారు. ఇట్లనే అడుగుతారు.
అడిగారండి ఉత్తరప్రదేశ్లో.
హ్మ్.
చాలా నాకు సంతోషమైంది.
హ్మ్.
బాబు నువ్వు అడిగినందుకే నాకు కడుపు నిండిపోయింది అన్నాను.
హ్మ్. నిజంగా చాలా మంది ఇలాంటోళ్ళకి సపోర్ట్ చేస్తారు.
కానీ అతని భార్య కూతురో మరి.
సో, ఇప్పుడు ఈయన ఉండి ఎళ్ళిపోతున్నాడు. నాకు ఈయనను కలిసినందుకు చాలా మంచిగా అనిపించింది. నాకు సడెన్‌గా షాక్ అయినా స్వామి శరణం అయ్యప్ప అనగానే సడెన్‌గా షాక్ అయిపోయినా నేను. అరే అమ్మా! స్వామి శరణం అంటే సౌత్ ఇండియాలో తప్ప వీళ్ళెయ్యరు. వీళ్ళకు అవన్నీ తెలవదు. అయితే ఇక టక్కున ఆపేసిన, టక్కున ఈయనను కలిసిన, మాట్లాడినా. నాకు మంచిగా అనిపించింది. ఇక ఈయనకు 66 ఏండ్లంట ఈయనకి. ఈయన జస్ట్ ఇట్లా ట్రావెల్ చేస్తూ, చేస్తూ, చేస్తూనే వస్తున్నాడంట. ఈయనకు 15 ఏళ్ల నుంచి ఏదో సమస్య వచ్చిందంట. ఆ సమస్య ఈయనకి ఎవ్వరూ సాల్వ్ చేయలేదంట. సో, ఈయన శివుడిని ఒకటే ఒక కోరిక కోరుకున్నంట. నాకు ఆ సొల్యూషన్ కావాలని. అయితే సొల్యూషన్ దొరికినాక 5 సంవత్సరాల నుంచి ఈయన అనుకుంటున్నాడంట. ఇది నేను యాత్ర చేస్తా, సైకిల్ మీద చేస్తా అని. సో, ఈ యాత్ర ఇప్పుడు 2 నెలల నుంచి 52 నెలల నుంచి ఈ ట్రావెల్ చేసుకుంటూ వచ్చిండంట. సో, మీకున్న కోరిక ఏంటిది?
నా కోరిక
ఆ!
మంచివాళ్ళు ఇంకా మంచివాళ్ళు అవ్వాలి, చెడ్డవాళ్ళు మారిపోయి మంచివాళ్ళు అయిపోవాలి.
ఆ!
అందరూ కూడా కలిసి మెలిసి బ్రతికేటటువంటి ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించాలి.
ఆ!
ఆ భగవంతుడు సృష్టించుతాడనేటటువంటి దాంతో నాకు నా మనసులో ఉండేటటువంటి కోరికను చెప్తున్నాను.
ఆ! ఆ! ఆ!
ఆ భగవంతుడు కంపల్సరీ అలా కోరుకున్న వాళ్ళ యొక్క మంచి విధానాన్ని నిరూపించుతాడు.
ఆ!
అది నాకు చాలా నమ్మకంగా ఉంది.
ఆ! అది కష్టం అది గానీ, ప్రపంచం మొత్తం తప్పుడు త్రోవలో పోతుంది. అది వాస్తవం. కానీ దాన్ని సరిచేసేది దేవుడు మాత్రమే సరిచేయాలి. కానీ అది నిజంగా నేను మాత్రం నా కోరిక కూడా ఆల్మోస్ట్ అదే.
అవును.
కానీ మనుషులని మార్చడం అనేది అది బుద్ధి తక్కువ పని నిజంగా చెప్తున్నా. దేవుడే చేయాలి దానికి.
అవును.
సో, ఏదైతే ఏముంది, మీరు కోరుకుంటున్న ఆ మహాశివుని దర్శనం మీకు కలిగింది. మీ కోరిక నెరవేరాలని కోరుకుంటూ నేను కూడా తదాస్తు అనే కోరుకుంటున్నా. మీ కోరిక నెరవేరినట్టే, మీ దర్శనం నెరవేరినట్టే. మీ ప్రయాణాన్ని తిరిగి మొదలుపెట్టండి.